Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఘనంగా వాకర్స్ క్లబ్, వనిత వాకర్స్ క్లబ్, బసివిరెడ్డిపేట వాకర్స్ క్లబ్ల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక Velagapudi Durgamba మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో Nidadavolu Walkers Club, Vanitha Walkers Club, Basivireddypeta Walkers క్లబ్ల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇన్స్టాలేషన్ ఆఫీసర్గా వాకర్స్ క్లబ్ డిస్టిక్ గవర్నర్ 201 MJF platinum donor walker Gunturi Ramaraju వీచేసి వాకర్స్ క్లబ్ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, induction ఆఫీసర్గా రీజనల్ కౌన్సిలర్ వాకర్ శనగన కృష్ణమూర్తి, ప్రత్యేక అతిథులుగా Walkers Club cabinet bullet chief editor SS Raju, Walkers Club international cabinet secretary G Krishnamraju, Walkers Club international cabinet treasurer P సీతారామరాజులు వీచేశారు. వాకర్స్ క్లబ్ నిడదవోలు నూతన అధ్యక్షులుగా Bhaskarla Raja Rammohan Roy, సెక్రటరీగా Darapureddy Srirama Pratap, ట్రెజరర్గా Golla Koti Rajesh, Vanitha Walkers Club అధ్యక్షురాలుగా Amara Srilakshmi, A.Venkata Ramanamma, ట్రెజరర్గా SK Reshma, Basivireddypeta Walkers Club ప్రెసిడెంట్గా ప్రముఖ యోగా గురువు సానిపు వెంకట సుబ్బారావు అండ్ టీం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ముందుగా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం Walkers Club international founder Sunkari Alavaldas, Nidadavolu senior walker Burugupalli Lakshmipathi చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులను, బోర్డు ఆఫ్ డైరెక్టర్లను డిస్టిక్ గవర్నర్ 201 గుంటూరు రామరాజు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు వాకర్స్ క్లబ్ సభ్యులు, వనితా వాకర్స్ క్లబ్ సభ్యులు, బోర్డు ఆఫ్ డైరెక్టర్లు, వాకర్స్ క్లబ్ ఫాస్ట్ ప్రెసిడెంట్లు, అడ్వైజరీ కమిటీ సభ్యులు, బసివిరెడ్డిపేట వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
महात्मा गांधी के, महात्मा गांधी के, महात्मा गांधी के।
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గారిని ఈరోజు ఎస్ఎస్ రాజు గారు, ఎంజీఆర్ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వాకర్ ఆది విష్ణు వెంకటరమణమ్మ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పుష్పగుచ్చంతో సత్కరించాలని కోరుతున్నాం. ఏ లక్ష్మి గారు వెళ్ళి పుష్పగుచ్చం సిపిఎం రాంబాబు గారిని, ఆదిబాబు గారిని పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మరి Walkers Club of Nidadavolu, Vanitha Walkers Club తరఫున పెద్దల్ని సత్కరించడం జరుగుతుందండి. Past Walkers International President Guru Lakshmipathi గారు వాళ్ళ యొక్క అనుభవాలు
అందరికీ శుభోదయం అండి. ఈ యొక్క వాకర్స్ క్లబ్ నిడదవోలు 2025 ఇన్స్టలేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి మన మున్సిపల్ చైర్మన్ ప్రథమ పౌరులు భూపతి ఆదిబాబు గారికి, అలాగే మన installation officer Walkers International 2025 governor Guntur Ramaraju గారికి, మరియు శనగల కృష్ణమూర్తి గారికి, కేవీపీ రంగారావు గారికి, మన సుంకర నరసింహం గారికి, అలాగే మా జువ్వల రాంబాబు గారికి, గాంధీనగర్ క్లబ్ ప్రెసిడెంట్ మా షరీఫ్ గారికి, అలాగే వేదికను అలంకరించిన ఇతర పెద్దలకు, వచ్చినటువంటి మీరందరికీ కూడా మా వాకర్స్ క్లబ్ నిడదవోలు తరఫున నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఈ వాకర్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేది ఆల్వార్ దాస్ గారు స్థాపించి దాన్ని ఇంతింతే ఒడ్డుంటే అన్నట్టు చేశారు. ఇప్పుడు వాకర్స్ క్లబ్ అనేది పెద్ద సంస్థ, సేవా సంస్థ కింద కూడా ఉంది. వాకర్స్ అంటే ఆరోగ్యంగా ఉండటం, నడవడం, నడిపించడమే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా ఎన్నో ఇంటర్నేషనల్ వైజ్, క్లబ్ల వైజ్ అందరూ చేస్తున్నారు. సో ఇటువంటి వాకర్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేయడం చాలా ఆనందంగా ఉంది. అంతకన్నా మిక్కిలి ఆనందం ఏంటంటే ఇది మూడోసారి నేను మళ్ళీ ప్రెసిడెంట్ కింద మా తోటి సహచరులు అందరూ కూడా సీనియర్ వాకర్స్ అండ్ వాళ్ళ సలహాలు, సూచనలు వాళ్ళతో ముందుకు వెళ్తూ మూడోసారి నేను ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఈ యొక్క ప్రయాణంలో చాలామంది అందరూ కూడా నాకు సహాయ సహకారాల సూచనలతో పాటు ప్రతిదానికి కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందించి నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే మా టీం లాస్ట్ 2 ఇయర్స్ నాతో పాటు చేసిన మా సెక్రటరీ చెన్నాపరపు రాజా, అలాగే అడ్డాల సాయి లక్ష్మణ్, అలాగే ప్రోగ్రామ్ చైర్మన్ రాజేష్, ఇప్పుడు అతను సెక్రటరీ కింద, ట్రెజరర్ కింద ఉన్నాడు. వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమాన్ని చేయడానికైనా ముందుండి నన్ను నడిపించి కార్యక్రమాలన్నీ విజయవంతంగా జరిగేటట్టు చేశారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సీనియర్ వాకర్స్ అందరూ కూడా రంగారావు గారు, అలాగే నరసింహమూర్తి గారు, ఎంఈఎస్ నరసింహమూర్తి గారు, అలాగే పివిఆర్ గారు, వీళ్ళందరూ కూడా అందరూ మీ సలహా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది మన వాకర్స్ క్లబ్ అని చెప్పి వాళ్ళ సలహాల మీదుగా వెళ్తున్నాం. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మా బిక్కిన సత్యనారాయణ గారు, ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ప్రతిదీ నేను తప్పు ఒకవేళ కార్యక్రమంలో అయినా పొరపాటు చేస్తే మొహమాటం లేకుండా మా మోహన్ ఇది తప్పు చేసావు, నెక్స్ట్ టైం ఇది చేయకు అని చెప్తారు. అలాగే మా నిప్పులేటి రమణ గారు, వీళ్ళందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాల నుంచి ముందుకు పంపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా నడవాలి, మన ఆరోగ్యాన్ని పెంచుకోవాలి. ఈ రోజుల్లో ఎలా ఉందో తెలుసు, అంతా ఏదో రకమైన సమస్యలు, వాతావరణ కాలుష్యము, తిండి కాలుష్యము, ఏదో మొత్తానికి ఆరోగ్యం అన్నది కొంచెం ఇదివరకులా ఉండట్లేదు, అందరికీ ఆరోగ్యం క్షీణిస్తుంది. So walking the best exercise అని ప్రతి డాక్టరు, ప్రతి ఒక్క మేధావులు కూడా చెప్తున్నారు. సో వాకింగ్ మాత్రం మనం చేయాలి, మనం 10 మందిని నడిపించాలి మన చుట్టుపక్కల వాళ్ళని. అది మన ఆరోగ్యమే మహాభాగ్యం. నడవండి, నడిపించండి, ఇదే మన వాకర్స్ క్లబ్. దాంతోపాటు మన వాకర్స్, మన ఫస్ట్ మన గ్రౌండ్, మన ట్రాక్, మన వాకర్స్ అందరికీ ఇబ్బంది లేకుండా ఏం చేయాలి అది చేసుకుంటూ తర్వాత సేవా కార్యక్రమాలు చేసుకోవాలన్నది నా ఉద్దేశం.
అందరికీ నమస్కారం.
ఈరోజు మా ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మన పట్టణ పురపాలకులు భూపతి ఆదినారాయణ గారికి, అలాగే మా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారైన గుంటూరు రామరాజు గారికి, అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పూజ్యులు గౌరవనీయులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గత 2 సంవత్సరాల నుంచి కూడా వనితా వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్గా నేను కొనసాగుతున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా నన్ను ప్రెసిడెంట్గా ముందుకి నడిపించాలని మీ అందరినీ కోరుకుంటూ ప్రమాణ స్వీకారానికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సభ మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద కూర్చున్న వారికి, వేదిక ముందున్న వాకర్స్ ఆనిముత్యాలు లాంటి మీ అందరికీ కూడా నా శిరస్సు వహించి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అద్భుతమైన రోజు. నిడదవోలు వాకర్స్ క్లబ్కే ఒక చరిత్ర ఉంది. ఈరోజు కొత్త క్లబ్ గాంధీ గారి వర్ధంతి రోజుని మనం ఈరోజు కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మన మున్సిపల్ చైర్మన్ గారు దీనికి ముఖ్య అతిథిగా రావడం కూడా చాలా చాలా అదృష్టంగా భావిస్తాను. మనకి టైము లేదు కాబట్టి మనకున్న ఈ యొక్క club, ladies club, Nidadavolu club, మహిళా క్లబ్బు అండ్ మూడు క్లబ్బులు కూడా ఒకేసారి మనం ప్రమాణ స్వీకారం చేయించుకుందాం. అందరికీ తెలుసున్న విషయమే. ప్రమాణ స్వీకారం ఏం చేస్తాం, ఎలా పాటిస్తాం, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ సభ్యుల యొక్క వారి యొక్క విధులు ఏంటో కూడా అందరికీ తెలుసుందే. అందుకని దాన్ని క్లుప్తంగానే ముగిద్దామని ఆలోచనతో కార్యక్రమం మొదలెడతాం. అందుకని ఒకసారి మీ ఆ నిడదవోలు వాకర్స్ క్లబ్ పిఎస్టీల్ని అండ్ మహిళా వాకర్స్ పిఎస్టీల్ని, మూడో ఒక మహిళా పిఎస్టీని కూడా మీరు వేదిక ముందు ఇలా పిలిచి ఆ నేషనల్ ఫ్లాగ్కి ఎదురుగుండా నిలబడితే ఒకేసారి చేయించేద్దాం. వాకర్ క్లబ్, మీ క్లబ్ పేరు చెప్పండి. నాకు ఇచ్చిన ఈ పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధురాలినై వాకర్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ క్లబ్బు సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్బు కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పదంలో నడిపించటానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని నేను ప్రమాణం చేస్తున్నాను. Thank you. వారి అధ్యక్ష పదవికి గల హోదాకి చిహ్నంగా అందిస్తున్నానండి. ట్రావెల్ అందిస్తున్నాను వారికి.
నేను లక్ష్మీపతి గారి టైంలో వాకర్గా సభ్యుడిగా చేరడం జరిగింది. అప్పుడు వారు నన్ను వారి కాన్ఫరెన్స్కి కోఆపరేట్ చేయడానికి అప్పుడు బసివిరెడ్డిపేటలో క్లబ్ పెట్టి నేను దాంట్లో చేరడం జరిగింది. అలాగే మనం నిడదవోలులో మన 3 వాకింగ్ ట్రాక్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నామండి. ఒకటి మాలకోడులో అది 7 ఎకరాలు 33 సెంట్లు, దాంట్లో 3 ఎకరాలు ఎస్టీపీ ప్లాంట్కి, 4 ఎకరాలు 33 సెంట్లు రిజనరేషన్ ఆఫ్ వాటర్ బాడీ, దాని మీద ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నామండి. ఆల్రెడీ అది ప్రజెంట్ అయితే టెండర్ స్టేజ్లో ఉంది. ఇది వరకు స్టార్ట్ చేసాం, కానీ ఆ టెండర్ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు దాని వీడియో కూడా వచ్చిందండి, ఎలాగ వస్తుంది అనేది వీడియో కూడా వచ్చింది. అది టెండర్ స్టేజ్లో ఉంది ఇప్పుడు. దాన్ని మనం నాకు మీ నుంచి సహాయం ఏం కావాలంటే, లాస్ట్ టైం మీరు ఇన్స్టిట్యూషన్కి వచ్చినప్పుడు ఆల్వార్ గారు అబ్బాయి రావటం జరిగింది. వారు నాకు గైడ్ చేశారు. ఆల్వార్ దాస్ గారు నాకు విజయనగరం రోటరీ క్లబ్లో మిత్రులండి. వారి అబ్బాయి వాకింగ్ ట్రాక్కి కొన్ని స్పెసిఫికేషన్ చెప్పారు.
ఓకే, అలాగే వచ్చి నారాయణ గారు.
ఓకే అన్న. ఓకే అన్న.